అందరికీ నమస్కారం. వైసీపీ రాజకీయం అంతా ఎక్కువగా నెగిటివ్ ప్రచారం, అసత్యాలతోనే సాగుతుంది. ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలోకి వచ్చినా అదే ధోరణి. వైసీపీ అధినేత జగన్ గారి సహా ఇతర నాయకుల తీరు అంతే. ప్రతిపక్షంలో ఉండగా కాస్త అనుకూల ఫలితాలు ఇచ్చిన నెగిటివ్ ప్రచారం, అసత్య ప్రచారం అధికారంలోనూ కొనసాగించి తిరిగి ప్రతిపక్షంలో కూర్చుంది. అయినా ఎక్కడా వైసీపీ తీరులో మార్పు రాలేదు. వరదల సమయంలో కానీ, తాజాగా తిరుమల లడ్డు కల్తీ అంశంలో కానీ అదే నెగిటివ్ ప్రచారంతో ముందుకు వచ్చి బోల్తా పడింది. కోట్లాది మంది ఆరాధ్య దైవం శ్రీనివాస నిలయం తిరుమలలో ఎన్నో అపచారాలతో పాటు ఏడుకొండల స్వామిని భక్తులకు దూరం చేసే విధంగా గత పాలక మండలి వ్యవహరించిందనే ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్నాయి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయారో ఇంకా తెలుసుకున్నట్టు లేదు. ప్రజలు ఏమి చెప్పినా నమ్ముతారనే ఊహా ప్రపంచం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా బయటపడినట్టు లేరు. తాజాగా తిరుమల లడ్డు నాణ్యతపై పరీక్షల అనంతరం లడ్డు కల్తీ జరిగిందని, వెజిటబుల్ ఆయిల్, జంతు కొవ్వుతో కూడిన నెయ్యిని లడ్డు తయారీలో వాడినట్టు సీఎం chandrababu గారే చెప్పడంతో ప్రజలందరూ ఆవేదనకు లోనై దిగ్భ్రాంతి చెందారు. అనంతరం ఇదే అంశంపై ప్రెస్ మీట్ పెట్టిన మాజీ సీఎం జగన్ గారు తన పేలవమైన వాదనతో ఎదురుదాడికి దిగడంతో పలుచనయ్యారు. కల్తీ నెయ్యితో దేవుని ప్రసాదం తయారీని ఖండిస్తూ ప్రజలకు గతంలో ఇలాంటివి జరిగే అవకాశం లేదని, ఒకవేళ జరుగుంటే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని, రిపోర్టు వచ్చి 2 నెలలు కావస్తున్నా ఇప్పటికీ ఎందుకు చర్యలు తీసుకోలేదని డిమాండ్ చేయాలి. అలా కాకుండా chandrababu గారిపై ఎదురుదాడి, ఆయన భక్తిభావంపై అనుమానాలు, ప్రశ్నలు వేయడం ద్వారా జగన్ గారు కల్తీ లడ్డు అంశంలో ఆవేదన చెందుతున్న భక్తులకు, ప్రజలకు గతంలో కల్తీ జరగలేదనే భరోసా ఇవ్వలేరని గ్రహించాలి. విజయవాడ వరదల సమయంలోనూ జగన్ గారి తీరు మ్యాన్ మేడ్ వరదలంటూ కేవలం chandrababu గారిపై ఆరోపణలకు పరిమితమైన విధానం వైసీపీకి నష్టమే చేసింది. జగన్ గారి పర్యటనలో మినహా వైసీపీ నేతలు ఎక్కడా వరద సహాయ కార్యక్రమాల్లో కనిపించనే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన ₹1 కోటి సాయం ప్రభుత్వానికి ఇచ్చారా లేక నేరుగా వరద బాధితులకే ఇచ్చారా కూడా తెలియని పరిస్థితి. అలా కాకుండా వైసీపీ శ్రేణులు, వైసీపీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ప్రభుత్వ వరద సహాయం చేరని చోటుకు వెళ్లి సహాయ కార్యక్రమాలు చేయడం, అందుకోసం జగన్ గారు ప్రకటించిన ₹1 కోటి వినియోగించడం ద్వారా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడంతో పాటు వైసీపీకి సైతం మంచి పేరు వచ్చేది. ఇటువంటి సంఘటనలు ఎన్నో వైసీపీ కేవలం ఎదురుదాడి, వ్యతిరేక ప్రచారం, అసత్యాలతో ముందుకు వెళ్తుందని తెలియజేస్తాయి. ఒకసారి అధికారంలో ఉన్న పార్టీ కేవలం వ్యతిరేక ప్రచారం, అసత్యాలతో మళ్లీ ప్రజల్లోకి వెళ్లాలనుకుంటే, ప్రజల మద్దతు తిరిగి పొందాలనుకుంటే అది జరిగే పని కాదని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, ఇతర వైసీపీ నేతలు గ్రహించాలి.